హైదరాబాద్ లో largest CREDAI non stop property show ఈ నెల రెండు, మూడు, నాలుగు తేదీల్లో హైటెక్ సిటీ హైటెక్స్ లో.
ఏపీలో వాలంటీర్ల వ్యవస్థ కొనసాగుతుందా లేదా అన్నది చాలా కాలంగా సస్పెన్స్ గా మారింది. వరుసగా రెండో నెలలోనూ పింఛన్ల పంపిణీకి వాలంటీర్లను ప్రభుత్వం దూరం పెట్టడంతో వీరి భవిష్యత్ ఏంటన్న ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ప్రస్తుతం ఉన్న వాలంటీర్లను కొనసాగిస్తారా, లేదంటే కొత్త వారిని నియమిస్తారా? అసలు వీరి సేవలను ఎలా ఉపయోగించుకుంటారు? లేదంటే పరిమిత సంఖ్యలోనే వాలంటీర్లను తీసుకుంటారా? అసలు వాలంటీర్ల వ్యవస్థపై ఎప్పటికీ క్లారిటీ వస్తుంది? ఆంధ్రప్రదేశ్లో వాలంటీర్ల వ్యవస్థపై చిక్కుముడి వేయటం లేదు. ఇప్పటికే వాలంటీర్ వ్యవస్థ కొనసాగింపుపై chandrababu ప్రభుత్వం ఓ నిర్ణయానికి వచ్చినట్టు తెలుస్తోంది. ప్రస్తుతం ఉన్న వ్యవస్థకు బదులుగా మరింత సమర్థవంతమైన, పగడ్బందీగా వాలంటీర్ వ్యవస్థను తీర్చిదిద్దాలని సీఎం భావిస్తున్నట్లు సమాచారం. వాలంటీర్ల సేవలను ఎలా వినియోగించుకోవాలి అనే అంశంపై ఇప్పటికే సంబంధిత అధికారులను సీఎం chandrababu ఆదేశించినట్లు తెలుస్తోంది. అయితే ఈ నెల ఏడున జరిగే మంత్రివర్గ సమావేశంలో వాలంటీర్ల వ్యవస్థపై ఓ కీలక నిర్ణయం ప్రకటించనున్నట్లు సమాచారం. ప్రస్తుతం ఉన్న వాలంటీర్లలో ఎవరెవరు ఎంత చదువుకున్నారు, ఎవరికి ఏ పనిలో నైపుణ్యం ఉంది అని ప్రభుత్వం ఆరా తీస్తోంది. వాలంటీర్ పోస్టుకి విద్యార్హతగా పదో తరగతి నిర్ణయించినా చాలా మంది డిగ్రీ, పీజీ చేసిన వారు, ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్లు కూడా వాలంటీర్లుగా సేవలు అందిస్తున్నట్లు ప్రభుత్వం గుర్తించింది. దీంతో వాలంటీర్లకు స్కిల్ డెవలప్మెంట్ ద్వారా సాంకేతిక పరిజ్ఞానంలో శిక్షణ ఇవ్వడం ద్వారా వారిలో కెపాసిటీ బిల్డప్ చేయాలని అధికార యంత్రాంగం భావిస్తోందట. ఇందులో భాగంగా వాలంటీర్ల విద్యార్హతలు, వయసులను సేకరిస్తోంది. ప్రస్తుతం ప్రభుత్వ లెక్కలో రాజీనామా చేసిన వాలంటీర్లు ఒకటి పాయింట్ సున్నా తొమ్మిది లక్షలకు పైగా ఉండగా విధుల్లో ఉండే వాలంటీర్లు ఒకటి పాయింట్ ఐదు మూడు లక్షల మంది వరకు ఉన్నట్లు అధికారులు తేల్చారు. వాలంటీర్లను వయసుల వారీగా లెక్కలు తీయడంతో పాటు ఇతర ప్రాంతాలు, గ్రామాలకు వెళ్లేవారు ఎంతమంది ఉండొచ్చనే అంశంపై కూడా వాలంటీర్ల అభిప్రాయాలను అధికార యంత్రాంగం సేకరించనున్నట్లు సమాచారం. పరిమిత సంఖ్యలోనే వాలంటీర్లను వాడుకోవాలని, వారి నుంచి మంచి ఫలితాలు రాబట్టాలని ప్రభుత్వం భావిస్తున్నట్లుగా తెలుస్తోంది. పెద్ద చదువులు చదివిన వారు కేవలం ఐదు వేల రూపాయల వేతనానికి పరిమితం అవ్వడాన్ని ఇష్టపడని ప్రభుత్వం వారికి చదువులకు తగ్గ ఉద్యోగాలను చూపించాలని భావిస్తున్నట్లు తెలుస్తోంది. విద్యార్హత, నైపుణ్యం ఆధారంగా శిక్షణ ఇప్పించి ప్రైవేట్, కార్పొరేట్ సెక్టార్లో ఉద్యోగాలు కల్పించే విషయమే ప్రభుత్వం సీరియస్గా పరిశీలిస్తోందని చెబుతున్నారు. ముందుగా వాలంటీర్ల విద్యార్హతలపై డేటా సేకరించిన తర్వాత మిగిలిన వారి విషయంలో తుది నిర్ణయం తీసుకుంటారని చెబుతున్నారు. గత వైసీపీ ప్రభుత్వం గ్రామ, వార్డు వాలంటీర్లను నియమించింది. ప్రతి యాభై ఏళ్లకు ఒకరు చొప్పున సంక్షేమ సారథులుగా సేవలందించారు. ఐదు వేల రూపాయల గౌరవ వేతనంతో పనిచేసిన వాలంటీర్లు ఎక్కువగా పింఛన్ల పంపిణీకే పరిమితమయ్యారు. అంతేకాకుండా గత ప్రభుత్వంలో వాలంటీర్ల పనితీరుపై అనేక విమర్శలు వచ్చాయి. ప్రభుత్వ పథకాల్లో అక్రమాలతో పాటు కొన్ని క్రిమినల్ వ్యవహారాల్లో వాలంటీర్ల ప్రమేయం ఉంటోందని టీడీపీ అధినేత chandrababu, janasenani pawan kalyan గతంలో ఆరోపించారు. ఈ నేపథ్యంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వాలంటీర్ల భవితవ్యంపై సందేహాలు మొదలయ్యాయి. అయితే పలుసార్లు మంత్రులు కూడా వాలంటీర్ల సేవలను వినియోగించుకుంటామని, త్వరలోనే ఓ ప్రకటన ఉంటుందని చెప్పారు. ప్రస్తుతం రాష్ట్రంలో లక్ష అరవై వేల మంది వాలంటీర్లు ఉన్నారు. గత రెండు నెలలుగా క్రమం తప్పకుండా సచివాలయాలకు వెళుతూ హాజరు వేయించుకుంటున్నారు. దీంతో వీరిలో కొందరిని కంటిన్యూ చేసే విషయమే ప్రభుత్వం సానుకూలంగా ఉన్నట్లు చెబుతున్నారు. మొత్తంగా ఈ నెల ఏడున జరిగే కేబినెట్ భేటీలో వాలంటీర్ల సంగతిని తేల్చేస్తారా లేదా అన్నది తేలనుంది.
Suman Tv లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.